My dear brothers and sisters, ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే, చాలామంది క్రైస్తవ్యాన్ని ప్రశ్నించడానికి ఇది ఒక వంకలాగా పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు దీని మీద వ్యంగ్యంగా వీడియోస్ చేస్తున్నారన్నమాట. వాళ్ళందరికీ ఒక క్లుప్తమైన ఆన్సర్ చెప్పాలని నేను వచ్చానన్నమాట. ఏంటంటే, ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి మిగిలిన వచ్చినారనమాట. రెఫరెన్స్ మీకు ఇక్కడ ఇస్తాను చూడండి. అక్కడ ఏమని ఉంటుందంటే, లోతు అతని కుమార కుమార్తెలు ఉంటారు కదా, వాళ్ళ సంగతి ఉంటుందన్నమాట. అక్కడ ఏం జరిగిద్దంటే, సొదొమ గొమొర్రా పట్టణం నుంచి లోతు తన కుటుంబాన్ని తీసుకొని వెళ్ళు వెళ్తాడనమాట వేరే ప్రాంతానికి. వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు తన భార్య ఉప్పు స్తంభంగా మారిపోద్ది. ఎందుకంటే వెనక్కి తిరిగి చూడొద్దు అని దేవదూతలు చెప్తారు. అప్పుడు వెనక్కి తిరిగి చూసిద్ది అనమాట. అప్పుడు ఉప్పు స్తంభం అయిపోద్ది. వీళ్ళిద్దరు తీసుకొని దగ్గరలో సమీపంలో ఉన్న ఊరికి చేరుకుంటాడు. అప్పుడు లోతు అక్కడ ఉండడానికి భయపడి వాళ్ళిద్దరు కుమార్తెలను తీసుకొని ఒక కొండ ప్రాంతానికి వెళ్ళిపోతాడు. అక్కడ జనసంచారం ఉండదు. ఇప్పుడు లోతు కుమార్తెలకి ఒక దురాలోచన పుట్టింది. ఏంటంటే, వంశాన్ని వృద్ధి చేసుకోవాలి. ఎలాగా? ఉన్న ఆప్షన్ తండ్రి ఒక్కడే. తనకి బలవంతంగా ద్రాక్షారసం తాగించి అతనితో శయనిస్తారనమాట.